హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. యంగ్ బ్యూటీ siri hanumanth ఇప్పుడిప్పుడే మంచి గుర్తింపు తెచ్చుకుంటుంది. బిగ్ బాస్ తెలుగు షోతో టీవీ ఆడియన్స్ లో కాస్త క్రేజ్ దక్కించుకుంది. ప్రస్తుతం బుల్లితెరపై పాపులర్ కామెడీ షో జబర్దస్త్ anchor గా వ్యవహరిస్తూ ఆకట్టుకుంటుంది. తనదైన శైలిలో యాంకరింగ్ చేస్తూ అలరిస్తుంది siri hanumanth. జబర్దస్త్ anchor గా మారిన తర్వాత ఈ ముద్దుగుమ్మ సోషల్ మీడియాలో మరింత యాక్టివ్ గా అయింది. వరుస పోస్టులు పెడుతూ ఆకట్టుకుంటోంది. ముఖ్యంగా కామెడీ షో కోసం వరుసగా ఫోటోషూట్లు చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. ఈ సందర్భంగా siri hanumanth అదిరిపోయే అవుట్ఫిట్లు ధరిస్తూ ఉంది. ఇంకోటి ఆ హీరోకా డ్రెస్సుల్లో ఈ ముద్దుగుమ్మ తన అభిమానుల్ని, నెటిజన్ని ఆకట్టుకుంటుంది. ఇంటర్నెట్ లో మరింతగా ఫాలోయింగ్ క్రేజ్ పెంచుకునేందుకు ప్రయత్నిస్తుంది. ఇంకా అదే క్రమంలో తాజాగా మరిన్ని బ్యూటిఫుల్ ఫోటోలని అభిమానులతో పంచుకుంది. ట్రెండీ అవుట్ఫిట్ తో అట్రాక్టివ్ గా మెరిసింది. స్టన్నింగ్ స్టిల్స్ తో అట్రాక్షన్ చేసింది. ఇంకా అయితే తాజాగా పంచుకున్న ఫోటోల్లో siri hanumanth కాస్త ఓవర్ గా మేకప్ చేసిందని, ఇలాంటి బట్టలు తనకు ఏమాత్రం బాలేవని అభిమానులు కామెంట్స్ తో తమ ఒపీనియన్ ను తెలియజేస్తున్నారు. ఇంకా ఇలాంటి లుక్స్ తో siri hanumanth పై ఉన్న ఇంప్రెషన్ పోతుందని నేరుగా ఆమెపై ట్యాగ్ చేసి చెప్తున్నారు. చక్కగా సాంప్రదాయ దుస్తుల్లో కనిపిస్తే బాగుంటుందని, ఆమె ట్రెడిషనల్ వేర్స్ లో చందమామలా ఉంటుందని లేటెస్ట్ లుక్ పై తమ అభిప్రాయాలు వ్యక్తం చేశారు ఫ్యాన్స్. ఇది ఫ్రెండ్స్ siri hanumanth గురించి వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. తను జబర్దస్త్ యాంకర్ గా మంచిగా అలరిస్తుంది. అలానే జవాన్ మూవీలో లేటెస్ట్ గా ఒక సపోర్టివ్ క్యారెక్టర్ చేసింది. అది కూడా మంచి బ్లాక్ బస్టర్ అయింది. ఇలా తనకి మంచి మూవీస్ రావాలని, తన కెరియర్ బ్లాక్ బస్టర్ సక్సెస్ అవ్వాలని కోరుకుందాం. అలానే ఇలాంటి వీడియోస్ ఎన్నెన్నో కావాలనుకుంటే ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా ఎన్నెన్నో వస్తూ ఉంటాయి. అప్పటి వరకు ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా ఫ్రెండ్స్. Bye friends.